హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామండి. ఇక్కడ నా సౌత్ కరోలినాలో బీచ్ ఉందంటండి. దా అక్కడికి వెళ్ళాలి, బాగుంటుంది అని అని చెప్పేసి నాని వాళ్ళు అక్కడ రూమ్ అవి బుక్ చేశారు. నాని ఫ్రెండ్ రోహన్ డ్రాప్ చేయడానికి వచ్చారండి ఎయిర్పోర్ట్కి. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఆల్బెనీ ఎయిర్పోర్టు మాకు దగ్గర, ఇంటికి టెన్ మినిట్స్లోనే ఉంటుందన్నమాట. ఓకే, వచ్చేసాము. బయట లోపలికి వచ్చేసాము. ఇప్పుడు సెక్యూరిటీ చెక్ ఉంది, దానికోసం వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ లగేజీ చెక్ ఇన్లో పడేసి వస్తానని వెళ్ళాడు నాని. నేను, వివాను, క్రాంతి అక్కడ వెయిట్ చేస్తున్నాము. తర్వాత సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయి ఎస్కలేటర్లో పైకి వెళ్ళిపోతున్నాము. అక్కడ వెంటనే పైకి వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లోనే బోర్డింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మేము మెల్లిగా వెళ్ళిపోయేసరికి మొత్తం ఫుల్ అయిపోయారు ఫ్లైట్లో. ఇక్కడ నేను నెక్స్ట్ బీచ్ వీడియోస్ అండ్ ఇక్కడ ఏమేమి వింతలు, విశేషాలు, ఎక్వేరియము, బోట్ రైడ్ ఇవన్నీ ఉంటాయండి. Next one by one videos మీకోసం నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ నన్ను లైక్ చేస్తే ఈ వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, నన్ను ఎంకరేజ్ చేసినట్లు ఉంటుందండి. లోపలికి వెళ్ళిపోతున్నాము ఫ్లైట్లోకి. మా వివాన్ చూడండి, పాపం ఆ రోజు చాలా దూరం నడిచాడు. క్రాంతి వీళ్ళందరూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. ఎవరు పట్టుకోకుండా పరిగెడుతున్నాడు అనమాట. తనకి ఎక్కడికన్నా కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే ఫుల్ ఖుషి ఖుషిగా బయలుదేరుతాడనమాట. ఫ్లైట్ కూడా టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ఫ్లై అయ్యేటప్పుడు తీసానండి వీడియోస్, చూడండి మీరు కూడా. ఈ టూ డేస్ వీడియోస్ పెట్టడానికి కుదరలేదు. యాక్చువల్గా ఇది మొన్న తీసిన వీడియో అండి. ఇది ఫ్లైట్లోకి వెళ్ వెళ్తున్నాము. అక్కడ కూడా చెక్ చేస్తున్నారు ఎంట్రన్స్లో.
Hello guys.
చాలా దూరం నడవాల్సి వచ్చింది అక్కడ నుంచి కొంచెం. అవును, లోపలికి ఫ్లైట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయారు. మేము మేమే మేము మా తర్వాత ఒక టెన్ మెంబర్స్ ఉంటారేమోనండి. బోర్డింగ్ ముందే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయింది ఫ్లైట్. చాలా ఎంజాయ్ అనిపిస్తుంది ఇక్కడ ప్లేసెస్ కానీ అవి కానీ చాలా చాలా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నామండి. అవన్నీ కూడా వీడియోస్ నేను మళ్ళీ ఎడిట్ చేసి మీకు లేటెస్ట్గా పెడతాను వన్ బై వన్. లేట్ అయింది వీడియోస్ పెట్టడం. బాయ్ అండి.